Welcome to New Tv Telugu. పేదల ఆకలి తీర్చేందుకు రేపటి నుంచి అన్న క్యాంటీన్లను ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇందులో భాగంగా తొలి దశలో ప్రారంభించనున్న 100 క్యాంటీన్ల జాబితాను ప్రభుత్వం విడుదల చేసింది. ఈసారి కూడా అన్న క్యాంటీన్ల ఆహార పంపిణీ కాంట్రాక్టును అక్షయ పాత్ర దక్కించుకుంది. మొదటి దశలో 15 జిల్లాల్లో 100 క్యాంటీన్లను ప్రభుత్వం ప్రారంభించనుంది.
పేదల ఆకలి తీర్చేందుకు ఈ నెల 15న అన్న క్యాంటీన్లను ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. స్వాతంత్ర దినోత్సవం రోజున తొలి దశలో 100 క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఆగస్టు 15న కృష్ణా జిల్లా గుడివాడలో సీఎం చంద్రబాబు పర్యటన ఖరారైంది. గుడివాడ పట్టణంలో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ను సీఎం ప్రారంభించనున్నారు. మిగిలిన జిల్లాల్లో ఎంపిక చేసిన 33 మున్సిపల్, నగరపాలక సంస్థల్లో ఇలాంటి క్యాంటీన్లను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా కృష్ణా జిల్లా ఉయ్యూరులో సీఎం చంద్రబాబు పర్యటించి క్యాంటీన్ను ప్రారంభించనున్నారు. గతంలో టీడీపీ హయాంలో చాలా చోట్ల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. కేవలం 5 రూపాయల ధరకే రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. వలస కూలీలు, కార్మికులు, నిరుద్యోగ యువత వీటిని సద్వినియోగం చేసుకుంటారు. దీంతో ఈ క్యాంటీన్లు బాగా ప్రాచుర్యం పొందాయి. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వారిని పక్కన పెట్టింది. అయితే ఈసారి టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అన్నా క్యాంటీన్లకు పూర్వ వైభవం రానుంది. అక్షయ పాత్రకు ఆహార పంపిణీ కాంట్రాక్ట్ ఇచ్చారు. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం ఆత్మకూరులోని అక్షయ పాత్ర వంటశాలను మంత్రి నారాయణ పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో రాష్ట్ర వ్యాప్తంగా 180 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి 5 రూపాయలకే 4.60 కోట్ల భోజనం పెట్టాం. పరిశుభ్రమైన వాతావరణంలో పేదలకు మంచి భోజనం పెట్టాం. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక అన్నా క్యాంటీన్లు మూతపడ్డాయి. కూటమి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్ల కాంట్రాక్ట్ను ప్రారంభించాలని నిర్ణయించిన సీఎం చంద్రబాబు ఈ నెల 15న గుడివాడలో అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. రాబోయే రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో 200కు పైగా క్యాంటీన్లు ప్రారంభించనున్నట్లు మంత్రి తెలిపారు.